రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ గోపిరెడ్డి. మీరు చూస్తున్నారు RythuNesthamTelugu YouTube channel. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేది నేను అనుకుంటున్నాను. సో ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వీక్షిస్తున్నట్లయితే, అదేవిధంగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. ఈ రోజు నేను డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసరికి భారతదేశంలో ఫేమస్ పంట, అంటే పంటలలో కల్లా ఫేమస్ పంటలు ఉంటాయి. సో ఆ ఫేమస్ పంట, అదేవిధంగా మనం ఎక్కువగా కన్జంప్షన్ చేసే పంట కూడా అది వచ్చేసరికి వరి పంట. వరి పంటకు సంబంధించి మేజర్ ఇన్సెక్ట్ అంటే ఏదైతే పురుగు ఉంటుందో ఆ పురుగుకు సంబంధించి కొత్త సరుకు, అంటే కొత్తగా మార్కెట్లో రిలీజ్ అయినటువంటి టెక్నికల్స్ గురించి నేను ఈ రోజు డిస్కస్ చేయబోతున్నాను. ఆ ఇన్సెక్ట్ ఏంటంటే సుడిదోమ BPH అంటారు, బ్రౌన్ ప్లాంట్ హోపర్. ఆ సుడిదోమకు సంబంధించి కొత్తగా మార్కెట్లో ఎటువంటి రకాల టెక్నికల్స్ రావడం జరిగింది అనే దాని గురించి ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్. అందులో భాగంగానే 4 రకాల ప్రొడక్టుల గురించి, కొత్త ప్రొడక్టుల గురించి నేను డిస్కస్ చేయబోతున్నాను. సో 4 రకాల ప్రొడక్టులు యథావిధిగా 4 రోజుల 8 నిమిషాల టైం అనేది తీసుకోవడం జరుగుతూ ఉన్నది. సో ప్రతి ఒక్కళ్ళు దయచేసి మీ అమూల్యమైన 8 నిమిషాల టైంని మా కోసం కేటాయించినట్లయితే మీకు అమూల్యమైన సమాచారం అందుతాదని నేను మనసారా కోరుకుంటున్నాను. సో టాపిక్ లో పోయే ముందుగా ఫస్ట్ రకమైన ప్రొడక్ట్ వచ్చేసరికి, ప్రొడక్ట్ పేరు వచ్చేసరికి కాంబీ. ప్రొడక్ట్ పేరు కాంబీ. దీన్ని తయారు చేయబడినటువంటి కంపెనీ వచ్చేసరికి ఎమికో ఇన్సెక్టిసైడ్స్ లిమిటెడ్ అనే కంపెనీ దీన్ని తయారు చేయబడింది. ఈ ప్రొడక్ట్ లో వచ్చేసరికి 2 రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఫస్ట్ టెక్నికల్ వచ్చేసరికి ఇథిప్రోల్ అనే టెక్నికల్ ఉంటుంది. రెండో రకమైన టెక్నికల్ వచ్చేసరికి పైమెట్రోజైన్ అనే టెక్నికల్ ఉంటుంది. పైమెట్రోజైన్ అంటే మీ అందరికీ తెలుసు, చెస్ అని అర్థం. సో ఇథిప్రోల్ వచ్చేసరికి 10.7% పొందుపరచడం జరిగింది. అదేవిధంగా చెస్ వచ్చేసరికి 40% ఉండడం జరిగింది. దీని యొక్క ఫార్ములేషన్ వచ్చేసరికి WG అంటే గ్రాన్యులర్ ఫార్ములేషన్లో ఉండడం జరిగింది. ఇది వచ్చేసరికి వాడవలసిన పంట వచ్చేసరికి వరి అనే పంట మీద వాడవలసింది. వరి పంటలో దేన్ని కంట్రోల్ చేస్తుంది అంటే సుడిదోమని సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది. దీని యొక్క డోసు ఒక ఎకరానికి ఎంత అనేది చూసుకున్నట్లయితే 170 గ్రాములు ఒక ఎకరానికి దీని యొక్క డోసు. సో అదేవిధంగా రెండో రకమైన ప్రొడక్ట్ చూసుకున్నట్లయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ ప్రొడక్ట్, అదే Deladaxin అనే ప్రొడక్టు. దీన్ని తయారు చేయబడినటువంటి కంపెనీ వచ్చేసరికి Corteva అగ్రిసైన్స్ అనే కంపెనీ ఈ ప్రొడక్ట్ని తయారు చేయబడడం జరిగింది. సో దీంట్లో వచ్చేసరికి 2 రకాల టెక్నికల్స్ ఉంటాయి, అంటే 2 రకాల ప్రొడక్ట్లను కలిపారు. కొత్తదనం ఏం కాదు, బట్ 2 రకాల ఇంట్రెస్టింగ్ ప్రొడక్ట్లను ఇందులో కలపడం జరిగింది. ఫస్ట్ ప్రొడక్ట్ వచ్చేసరికి ట్రైఫ్లూమజోపైరమ్ అనే ప్రొడక్ట్ను కలిపారు. రెండో ప్రొడక్ట్ వచ్చేసరికి స్పెనటోరమ్ అనే ప్రొడక్ట్ను కలిపారు. సో ట్రైఫ్లూమజోపైరమ్ అంటే ఏమిటి అంటే, ట్రైఫ్లూమజోపైరమ్ అంటే మన యొక్క పెక్సలాన్, మనం ఏదైతే పిలుచుకుంటామో పెక్సలాన్ ఆ ప్రొడక్ట్. దాంతోపాటు స్పినటోరమ్ అంటే ఏంటంటే డెలిగేట్, పెక్సలాను ప్లస్ డెలిగేట్ ఈ రెండింటిని కలిపారు. ఎంత ఎంత పర్సంటేజ్ కలిపారు అనేది చూసుకున్నట్లయితే పెక్సలాన్ వచ్చేసరికి 4.79% కలపడం జరిగింది. దానితో పాటు స్పినటోరన్ డెలిగేట్ వచ్చేసరికి 8.62% కలపడం జరిగింది. సో పెక్సలాను డెలిగేట్ ఈ రెండు కలపడం ఫార్ములేషన్ చూసుకున్నట్లయితే ఎస్సి సాల్యుబుల్ కాన్సన్ట్రేట్ అనే ఫార్ములేషన్లో తయారు చేయబడింది ఈ ప్రొడక్ట్. ఈ ప్రొడక్ట్ వచ్చేసరికి వాడవలసిన పంట వచ్చేసరికి వరి అనే పంట. వరి అనే పంటలో ఇది దేన్ని కంట్రోల్ చేస్తుంది అంటే సుడిదోమని సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. దానితో పాటు తామర పురుగు ఏమైనా ఉన్నా కానీ పోవడం కోసం ఈ ప్రొడక్ట్ అనేది తయారు చేయబడింది. దీని యొక్క డోస్ వచ్చేసరికి 200 ml ఒక ఎకరానికి కంపెనీ రికమెండ్ చేయబడింది. ఆ తర్వాత మూడో ప్రొడక్ట్ వచ్చేసరికి ప్రొడక్ట్ పేరు వచ్చేసరికి Orchestra అనేది ప్రొడక్ట్ పేరు. దీన్ని తయారు చేయబడినటువంటి కంపెనీ వచ్చేసరికి Nichino ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ ఈ ప్రొడక్ట్ ని తయారు చేసింది. టెక్నికల్ వచ్చేసరికి బెంజ్ పైరిమోక్సాన్ అనే టెక్నికల్ ఉంటుంది. దీని యొక్క పర్సంటేజ్ వచ్చేసరికి 10% ఈ టెక్నికల్ ఉండడం జరుగుతుంది. దీని యొక్క ఫార్ములేషన్ వచ్చేసరికి ఎస్సి అంటే సాల్యుబుల్ కాన్సన్ట్రేట్ అనే ఫార్ములేషన్ లో ఈ ప్రొడక్ట్ ని తయారు చేయబడింది. ఈ ప్రొడక్ట్ వాడవలసిన పంట వచ్చేసరికి వరి అనే పంటలో ఈ ప్రొడక్ట్ ను వాడతారు. సో ఈ ప్రొడక్ట్ వరి అనే పంటలో సుడి దోమని సమర్థవంతంగా నిర్మూలించడం కొరకు ఈ ప్రొడక్ట్ ని తయారు చేశారు. ఇది ఒక ఎకరానికి వాడవలసిన డోస్ చూసుకున్నట్లయితే 400 ml ఒక ఎకరానికి ఈ ప్రొడక్ట్ యొక్క డోస్. దానితో పాటు నాలుగో ప్రొడక్ట్ మనం చూసుకున్నట్లయితే Orchestra Duet అనేది ప్రొడక్ట్ పేరు. డ్యూయట్ పాడుకున్నట్లు Orchestra Duet అనేది ప్రొడక్ట్ పేరు. దీన్ని తయారు చేయబడినటువంటి కంపెనీ కూడా Nichino ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ ఈ ప్రొడక్ట్ను తయారు చేసింది. అయితే ఈ Nichino ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీలో డ్యూయట్ అనే ఒక ప్రొడక్ట్ ఉన్నది. ఆ ప్రొడక్ట్ టెక్నికల్ వచ్చేసరికి పైమెట్రోజైన్ అంటే చెస్ అనే టెక్నికల్తో ఆ ప్రొడక్ట్ని రిలీజ్ చేసింది. అది చెస్ టెక్నికల్తో ఆ ప్రొడక్ట్ని రిలీజ్ చేసింది డ్యూయట్ అనే పేరుతో. సో కాబట్టి ఏదైతే మన Orchestra ఉన్నదో ఆ Orchestra ప్లస్ ఈ డ్యూయట్ రెండింటిని కలిపి తయారు చేశారు కాబట్టి ప్రొడక్ట్ పేరు OrchestraDuet అని పెట్టారు. ఇందులో రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. మొదటి రకం టెక్నికల్ చూసుకున్నట్లయితే బెంజో పైరిమోక్సాన్ అనే టెక్నికల్ ఉంటుంది, Orchestra టెక్నికల్. దానితో పాటు రెండో టెక్నికల్ వచ్చేసరికి డ్యూయట్. డ్యూయట్ అంటే మన పైమెట్రోజైన్ అనే టెక్నికల్ ఉంటుంది. పర్సంటేజ్ చూసుకున్నట్లయితే బెంజ్ పైరిమోక్సాన్ అనేది 10% ఉంటుంది. పైమెట్రోజైన్ చూసుకున్నట్లయితే 20% ఉంటుంది. దీని యొక్క ఫార్ములేషన్ చూసుకున్నట్లయితే WG అంటే గ్రాన్యులర్ ఫార్ములేషన్లో తయారు చేశారు. ఇది వాడవలసిన పంట చూసుకున్నట్లయితే వరి అనే పంటలో ఈ ప్రొడక్ట్ని వాడతారు. అయితే వరి పంటలో దేన్ని కంట్రోల్ చేయడానికి దీన్ని వాడతారంటే సుడి దోమని సమర్థవంతంగా నిర్మూలించడం కొరకు ఈ ప్రొడక్ట్ని వాడడానికి తయారు చేశారు. అదేవిధంగా ఒక ఎకరానికి ఈ ప్రొడక్ట్ యొక్క డోస్ మనం చూసుకున్నట్లయితే 280 గ్రాములు ఈ ప్రొడక్ట్ యొక్క ఒక ఎకరానికి డోసు. సో మనం చూసుకున్నాం కదా, ఓవరాల్గా నాలుగు రకాల ప్రొడక్ట్ల గురించి మనం చెప్పడం జరిగింది. ఫస్ట్ ప్రొడక్ట్ వచ్చేసరికి కాంబి, రెండో ప్రొడక్ట్ వచ్చేసరికి Deladaxin, మూడో ప్రొడక్ట్ వచ్చేసరికి Orchestra, నాలుగో ప్రొడక్ట్ వచ్చేసరికి OrchestraDuet అనేది నాలుగో ప్రొడక్ట్. ఇందులో కొత్తదనంగా మనకు అనిపించింది ఏంటంటే Deladaxin. అందులో వచ్చేసరికి మనం చూసుకున్నాం కదా, డెలిగేట్ ని లో కలిపారు. అది ఇందులో కొత్త రకమైన ప్రొడక్ట్. దానితో పాటు మన వరి పంటలో మనం మేజర్గా ఫేస్ చేసే సుడిదోమని ఏదైతే ఉందో దాన్ని సమర్థవంతంగా నిర్మూలించడానికి ఫర్దర్గా ఏదైతే చలికాలం ఉంటుందో, చలికాలం వచ్చినప్పుడు ఈ కంకి నల్లి ఒకటి, తర్వాత పాంపోడ తెగులు ఇవన్నీ ఎక్కువ అవుతూ ఉంటాయి. చలికి ఇంకా ఎక్కువ అవుతూ ఉంటాయి. ఫంగల్ ఇన్ఫెక్షన్స్, అదేవిధంగా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అనేది ఎక్కువ అవుతూ ఉంటాయి. సో ఇటువంటి తరుణంలో మనం రకరకాల ఎంఎన్సి మందులు, రకరకాల మందులు స్ప్రే చేస్తూ ఉంటాము. బట్ వాటితో పాటు ఏదైతే మనం చెప్పామో సూపర్ స్ప్రెడరు అంటే స్ప్రెడరు, పెనిట్రేటరు, యాక్టివేటరు, అడ్జువెంట్ అలా పేర్లతో కలిపి ఉన్నటువంటి ఏదైతే మనం చెప్పామో బొడ్డోడు అనే ప్రొడక్ట్, దాన్ని వాడడం ద్వారా మీరు ఏదైనా సరే ఎకరానికి 100 రూపాయలు మనది కాదు అనుకుంటే దానిని వాడడం ద్వారా ఆ మందు యొక్క పనితనం అనేది బాగా ఉంటుంది. సో ప్రతి వీడియోలో మనం చెప్తా ఉన్నాము, అదే తరుణంలో ఈ వీడియోలో కూడా మనం చెప్తా ఉన్నాము. దానితో పాటు మనం ఒక కొత్త ప్రొడక్ట్ని ఇంట్రడ్యూస్ చేసాము, అదే HumixPlus అనే ప్రొడక్ట్. సో అయితే బయోస్టిమ్యులెంట్లలో కల్లా అత్యుత్తమమైన బయోస్టిమ్యులెంట్స్గా మంచి స్టిమ్యులెంట్ తక్కువ ఖరీదులో ఫార్మర్కి అందుబాటులో ఉంటుందని ఈ HumixPlus అనే ప్రొడక్ట్ని మనం రిలీజ్ చేసాము. ఇది వచ్చేసరికి అన్ని రకాల పంటల మీద వాడదగింది. సో వరిలో కూడా ఎప్పుడైతే గింజలు పోసుకుంటా దశలో ఉంటుందో, పాలు పోసుకునే దశలో గింజ అనేది, ఆ టైంలో HumixPlus వాడడం ద్వారా బాగా గింజ యొక్క సైజ్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇందులో కంటెంట్లు చూసుకున్నట్లయితే HumixPlus లో ఆస్కోఫిల్లం నోడోసం అనేది 24% ఉంటుంది, హ్యూమిక్ యాసిడ్ అనేది 6% ఉంటుంది. ఆస్కోఫిల్లం నోడోసం వచ్చేసరికి మొక్క యొక్క పెరుగుదల ఏదైతే దశ ఉంటుందో ఆ పెరుగుదల దశ కానించి కణజాలం యొక్క పెరుగుదల కానీ, లేదంటే మన ఫ్రూట్ ఏదైతే గింజ పాలు పోసుకునే దశ ఉంటుందో ఆ దశలో గింజ పాలు ఎక్కువగా పోసుకోవడానికి, గింజ పరిమాణం బాగా రావడానికి ఈ ఆస్కోఫిల్లం నోడోసం అనేది సహకరిస్తుంది. దానితో పాటు పోటాకుని పచ్చదనంగా ఉంచడానికి కూడా ఈ ఆస్కోఫిల్లం నోడోసం అనేది సహకరిస్తుంది. దానితో పాటు హ్యూమిక్ యాసిడ్ అనేది మొక్క న్యూట్రియంట్స్ని బాగా బలంగా అబ్జర్వ్ చేసుకోవడానికి, అధిక మొత్తంలో మనం వేసిన ఫర్టిలైజర్ ఏదైతే ఉందో 3-4 కోటాలు, ఆ ఫర్టిలైజర్ మొత్తాన్ని బాగా తీసుకోవడానికి హ్యూమిక్ యాసిడ్ అనేది సమర్థవంతంగా ఉపయోగపడింది. సో మంచి క్వాలిటీతో ఈ ప్రొడక్ట్ని తయారు చేశారు. సో కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అట్లీస్ట్ మీరు వేసిన పొలంలో ఎంతో కొంత భాగానికి ఈ HumixPlus అనే ప్రొడక్ట్ని వాడతారని నేను మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు చెప్పినటువంటి కొత్త సరుకు కాన్సెప్ట్ మీ అందరికీ నచ్చినట్లయితే ముందుగా ఒక లైక్, దానితో పాటు ఈ వీడియోని తోటి రైతులందరికీ షేర్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా సబ్స్క్రిప్షన్ చేయడం మాత్రం ప్రతి ఒక్కళ్ళు మర్చిపోరు అని కూడా నేను కోరుకుంటున్నాను. Thank you, thank you so much. ధన్యవాదాలు. ఇప్పటి వరకు ఓపికతో నా వీడియోని వీక్షించినందుకు ప్రతి ఒక్కరికి మనసారా అభినందనలు తెలియజేస్తున్నాను.